Hi hello welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజైతే మీ ముందుకైతే ఒక ప్యాక్తో వచ్చానండి. మా వారైతే దీన్నైతే బుక్ చేశారు. మనం ఇదేంటో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పటి వరకైతే నేనైతే ఓపెన్ చెయ్యలేదు, ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. నేనైతే ఇది ఓపెన్ చేసి చూస్తాను. నాకు తెలియకుండా మరీ బుక్ చేశారంట. ఇదేంటో మనమైతే ఓపెన్ చేసి చూసిద్దాం రండి. ఏంటో ఏముందో నాకైతే ఇలా అన్ని సర్ప్రైజ్లు ఇస్తూ ఉంటారనమాట. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే ఇలా ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు టైం ఉండదు కదా, అందుకని చెప్పేసి. ఓ ఐటమ్స్, ఇదైతే ఖాళీ బాక్స్. ఐటమ్స్ అయితే ఇవి సిల్వర్ ఐటమ్స్ అంట, చూడండి. అసలు ఇవి అసలు ఇవి ఉంటాయా సరిగ్గా చెప్తే వినరు. ఈయనకి ఇవి ఎందుకు తీసుకోవాలనిపించిందో ఏమో మరి, నాకైతే తెలీదు. చెంబు, ఇంకా కుంకుమ పసుపుకి, ఇది తీర్థానికి, ఇంకా ఇలా ఇచ్చారు సిల్వర్ ఐటమ్స్. చూపిస్తాను చూడండి. ఇదైతే హారతి ఇవ్వడానికండి. ఇది ఇంకా మనము అగరబత్తులు పెట్టుకోవడానికి, ఇదైతే దీపాలు పెట్టుకోవడానికి. ఇదైతే చాలా మందికి తెలీదు, ఇదైతే రుద్రాని, మనము తీర్థం తీసుకుంటాం కదా టెంపుల్లో, అదనమాట. వావ్, గంట అయితే చాలా బాగుంది, చిన్నగా ఉంది. మొత్తానికైతే సెట్ అయితే ఇదండి, చాలా బాగుంది. Thank you so much. నాకైతే తెలియకుండానే బుక్ చేశారండి నిజంగా. ఓకే బాగుంది, కానీ ఇలాంటి వాటిలలో పూజ చేస్తే మరి ఇవైతే మనకు ఈ దీపాలు ఇందులో పెట్టేస్తే ఇదైతే మొత్తం మనకి నల్లగా అయిపోతుంది కదా. ఏమో చూడాలి వాడిన తర్వాత ఎలా ఉంటుందో. ఓకే నైస్, బాగుంది. మీకు ఈ వీడియో ఎలా నచ్చితే మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Thank you.